What is up guys, నేనేంటి పొద్దు పొద్దునే గుడికి వచ్చిన అనుకుంటున్నారా? నా బ్యాక్గ్రౌండ్ చూస్తే మీకు ఒక ఐడియా వస్తుంది. ఎస్ గైస్, మా డాడీ స్వామి వాళ్ళు అయ్యప్ప స్వామి మాల వేసుకోవడానికి వచ్చారు. అందుకే పొద్దు పొద్దునే 3ంటికి లేచినాం అనమాట.
అనమాట.
ఎందుకంటే సూర్యుడు రాకముందు టైంని బ్రహ్మ ముహూర్తం అంటారు.
ఎందుకంటే
ఆ ముహూర్తంలో మాల వేసుకుంటే చాలా మంచిది. సో అసలు మాల ఎట్లా వేసుకుంటారు, దానికి ప్రాసెస్ ఏంటి అనేది ఎండ్ టు ఎండ్ మొత్తం చూసేద్దాం, నాతో పాటు.
కాబట్టి.
సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, మీకు మొత్తం అనేది క్లారిటీ వచ్చేస్తుంది, చాలా బాగుంటుంది.
రండి.
వీడియో స్టార్ట్ చేసే ముందు వీడియోకి ఒక లైక్ వేసుకోండి, అట్లనే కొత్త వాళ్ళు ఎవరైనా వస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.
అనమాట. తీసుకున్నా స్వాములను తీస్తున్నా. తీసిన.
కళ్యాణం అదే కె రాకేష్. శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. అందరి మీ గోత్రం పేరు చెప్పుకోండి, మనసులో గోత్రము పేరు అందరండి. శాస్త్రముద్రాం గురుముద్రాం నమామ్యహం వనముద్రాం శుద్ధముద్రాం రుద్రముద్రాం నమామ్యహం రుద్రముద్రాం నమామ్యహం శబర్యాశ్రమ సత్యేన ముద్రాం పాదో చదాభిమే. మీ పేరు చెప్పుకోండి, మీ మనసులో మీ యొక్క పేరు చెప్పుకోండి. అన పేరు గల నేను ఈ క్షణము నుండి మధుమాంసాదులు ముట్టను, స్త్రీలను సోదరిగాను కన్న తల్లులుగాను ఎంచి మెసులుకుంటాను, గింజను స్వామి అని పిలిపించుకునే నేను పావనమైన ముద్రమాలను ధరించుతున్నాను. తండ్రి అయ్యప్ప స్వామి ఎల్లవేళలా మా యందు ఉండి మమ్ములను సన్మార్గమున నడిపించే భారము నీదే స్వామి. స్వామియే శరణమయ్యప్ప.
అయ్యప్ప దీక్ష నియమాలు తెలుసుకొని మనం నచ్చితేనే మాల వేసుకోవాలి స్వామి. మాల వేసుకున్న తర్వాత ఎలాంటి పరాచకాలు చేయకూడదు. అయ్యప్ప దీక్షలో కుల మత భేదం అంటే లేదు. మనం మాల వేయముందు ఎంత గొప్పవారమైనా మాల వేసుకున్న తర్వాత గురుస్వామి చెప్పినట్టే నడుచుకోవాలి. సొంత నిర్ణయం తీసుకోవద్దు. తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే. కనీసం మీకు ఏ డౌట్ వచ్చినా ఎన్నిసార్లు వచ్చినా మీకు అందుబాటులో ఉండి గురుస్వామి తీసుకోండి. దీక్ష నియమాలు ఖచ్చితంగా పాటించాలి. ఫ్యాన్ గాలి చల్లగా వస్తుంది, ఎలిమెంట్ ఏంది షాక్ వస్తే పోతుంది. మన ఇష్టం ఉంటేనే దీక్ష చేసుకోవాలి. మా అన్న వేసుకుంటున్నాం, మా మామ వేసుకుంటున్నాం, మనం దీక్ష చేసుకోవద్దు. మనస్ఫూర్తిగా ఇష్టమైతే దీక్ష చేసుకోవాలి. అయ్యప్ప అనుగ్రహం ఖచ్చితంగా ఉంటుంది. స్వామి మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. మీ మనసులో మీకు ఎవరిచ్చినా తల్లిదండ్రులు నమస్కారం చేసుకోండి, మీ విద్య నేర్పే గురువు నమస్కారం చేసుకోండి. మీరు ఎన్నోసారి మాల వేసుకుంటున్నారో ఆ యొక్క సంఖ్య మనసులో చెప్పుకొని 5 సార్లు మణికంఠాయ నమః అనుకోండి.
స్వామి స్వామి శరణం, అయ్యప్ప శరణం, భగవాన్ శరణం, భగవతి శరణం, దేవం శరణం, దేవి శరణం, స్వామి అప్ప శరణమప్ప, వందనమప్ప.
రక్ష మమ్ముల కొలిచే అయ్యవు నీవే, అప్పవు నీవే, తండ్రివి నీవే, తల్లివి నీవే, వీరాది వీర వీరమణికంఠ గురువన్ గురువే, ఆది గురువే.
స్వామి సెల్ ఫోన్లు సైలెన్స్ పెట్టుకోండి. దేవతలు కోరగా మానవుడవై పుట్టి, దేవతలు కోరగా మానవుడవై పుట్టి, దేవతలు కోరగా మానవుడవై పుట్టి, మనిషిని ఉదయించి మాయమైన వంట, మనిషిని ఉదయించి మాయమైన వంట, ధర్మాన్ని కాపాడు ఓ ధర్మశాస్త్ర, ధర్మాన్ని కాపాడు ఓ ధర్మశాస్త్ర, ధర్మాన్ని కాపాడు ఓ ధర్మశాస్త్ర, ధర్మాన్ని కాపాడు ఓ ధర్మశాస్త్ర. పులిపాలు తెచ్చావు పుణ్యమూర్తి, పులిపాలు తెచ్చావు పుణ్యమూర్తి, లేవయ్య లేవయ్య లేచిరావయ్యా, లేవయ్య లేవయ్య లేచిరావయ్యా, లేచియున్నావయ్య లేచి చూడయ్యా, లేచియున్నావయ్య లేచి చూడయ్యా. నీ పులి మీద వస్తున్నాడు మా అయ్యప్ప స్వామి. స్వామి ఇప్పుడే వస్తున్నాడు వస్తున్నాడు మా అయ్యప్ప స్వామి. దేవుడు వచ్చినాడు చూడరా చూడరా, అయ్యప్ప స్వామి చూడరా చూడరా, ఓ దేవా మహాదేవా, మా కోసమే దిగి వచ్చావా, విల్లాలి వీరుడే, విల్లాలి వీరుడే.
ముగ్గురన్నదమ్ములట వాడికే వెళ్ళనట. స్వామి అప్ప, శరణమప్ప, స్వామి అయ్యప్ప, దేవుడొచ్చినాడు చూడరా చూడరా, అయ్యప్ప స్వామి తొర్రూరికొచ్చరా. దేవా మా దేవా, మా కోసమే వచ్చావా.
ఆనంద సర్వభూతమేశ్వర రక్ష రక్ష మహాబాహో శాస్త్రేతుభ్యం నమో నమః. సర్వాపరాధ శరణే సర్వనాయకనే.
జ్ఞానముతోను అజ్ఞానముతోను తెలిసి గాని తెలియక గాని మేము చేయు సకల పాపములను క్షమించి మన్నించి కాపాడు సత్యము అష్టాదశ స్వరూపాలపై నిలిచి ఉండి కాశీ రామేశ్వర పాండ్య మలయాళేశ్వరం ఏకచిత్రరాజ్యము పరిపాలించు. ఓం శ్రీ అయ్యప్పన్ ఆంధ్రన్ అయ్యన్ అయ్యప్పన్ స్వామి అయ్యప్ప అయ్యప్ప.
ఏయ్
స్వామి
జిలేబీ తింటావమ్మా? జిలేబీ జిలేబీ
స్వామి ఒక 10 నిమిషాలు మాట్లాడుతుంది.
ఇప్పటిదాకా మాట్లాడలే కానీ జిలేబీ వస్తే తింటాను చూడుగా.
అంత కాలేదు.
ఇచ్చే ఇచ్చే నాకు.
హారతి ఉండు మాలేశ్వర స్వాములు మూడో వస్తాయి.
ప్రశాంత్ స్వామి, మామయ్య స్వామి.
స్వామి 10 నిమిషాల తర్వాత మాలవేస్తారు. హారతి ముందు మాలేశ్వర స్వాములు రూపాయలు హారతి ముందు మాలేశ్వర స్వాములు మూడో వస్తాయి.
ఇయ్యాలేసుకో.
అయ్యప్ప స్వామి
ఆత్మలింగం.
మాల అయితే సక్సెస్ఫుల్గా వేసుకున్నారు. మాల వేసుకోవడం అయిపోయినాక ఇంటికి వచ్చే ముందు స్వాములకి ఇట్లా ఆరతిచ్చి ఆ పూలతోటి welcome చెప్తారనమాట. పూలు మీద వేస్తూ పూలు కింద వేస్తూ వేరే లెవెల్. మీరే చూడండి ఎలా ఉందో. ఎందుకంటే ఇట్లా ఎందుకు చేస్తామని అంటే మన ఇంటికి ఒక అయ్యప్ప స్వామి వస్తున్నట్టు. సో దేవుణ్ణి ఎట్లా చూసుకుంటాం మాకు ఎట్లా చూసుకుంటాం అనమాట. ఇట్లా పూలు చల్లుకుంటూ లోపల తీసుకొస్తారు అనమాట కనీసం. సో అంతా అయిపోయినాక మా స్వాములను పిలిపించి టీ, పాలు, బూస్ట్ అనేది ఇచ్చేసినాం అనమాట.
కన్యాస్వామికి ఫస్ట్.
రమ్మంటే రానని చెప్పి నువ్వు రమ్మన్నావు కదా, మరి మా స్వామి గురుస్వామి అడగ నిన్న మేము రాలేము స్వామి.
స్వామి స్వామి గట్టిగా ఒకసారి అలా అలా స్వామి చెప్తాడు.
డైరెక్ట్ చెప్పాలి, అది మన మీద ఆశపడదు. పట్టుకురా.
మనం భిక్షం స్వామి గట్టిగా స్వామి.
ఏ మేము అన్నదానం పెట్టుకున్నాం.
ఓం శ్రీ స్వామి.
గాయస్, ఇక్కడ దాకా వీడియో చూసారంటే ఖచ్చితంగా ఈ వీడియో మీకు నచ్చే ఉంటుంది. వీడియోకి తప్పకుండా ఒక లైక్ అయితే కొట్టండి. అండ్ స్వామి శరణమయ్యప్ప అని కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేదా? సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. అట్లనే ఆ బెల్ ఐకాన్ కూడా కొట్టేసుకోండి.